Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ సంబంధించి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో నవంబర్ నెల, డిసెంబర్ నెల పెన్షన్ తీసుకునే వారికి పర్టికులర్గా ఈ శుభార్తలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్షన్ పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభార్త అయితే ప్రకటించిందండి. ఏ శుభార్త ప్రకటించింది, ఏ రకంగా వీరికి గుడ్ న్యూస్ అవబోతుంది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ నెల ఏదైతే ఈ నెల ప్రజెంట్ జరుగుతున్న నెల అక్టోబర్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వీరికి సంబంధించి నవంబర్ నెల, డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ఇస్తారా లేదా, అదేవిధంగా కొత్త పెన్షన్కి సంబంధించి ఎప్పటి నుంచి ఇస్తారు, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజెంట్ కొన్ని కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ అయినాయండి. ఆ పెన్షన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. దానికి సంబంధించి కూడా వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం పెన్షన్ సంబంధించి అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే వీడియోలో అయితే అందిస్తానండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో అనేది మనకి కొంచెం లెంతీగానే ఉండవచ్చు, ఎందుకంటే మ్యాక్సిమం టాపిక్ పెద్దది కాబట్టి. అదేవిధంగా ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, కాబట్టి పూర్తిగా చూడండి. ఇక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా మనం చూస్తుంది ఏంటంటే పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరిగినాయి. వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి మళ్ళీ రీవెరిఫికేషన్లు అయితే చేస్తున్నారు. షెడ్యూల్ చేసి వారానికి మూడు రోజుల పాటు వారందరికీ కూడా పెన్షన్ వెరిఫికేషన్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. పీఎం మోడీ గారు వచ్చి జిఎస్టీ సభ పెట్టారు కాబట్టి మూడు రోజుల పాటు పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో అయితే సభలు అయితే పెట్టడం వల్ల ఈ పెన్షన్ తనిఖీలు అయితే ప్రజెంట్ అయితే క్యాన్సిల్ అయితే జరిగింది. సో మిగతా మనకి పంతొమ్మిది, పద్దెనిమిది, ఇరవై తేదీల నుంచి మళ్ళీ స్టార్ట్ కాబోతుంది. సో మీకు బుధవారం, లక్షవారం, శుక్రవారం మాత్రమే స్లాట్లు అయితే అలాట్ చేశారండి పెన్షన్దారులందరికీ సంబంధించి. ఓన్లీ మీరు ఆ తేదీల్లోనే మీరు సచివాలయం ప్లస్ మీకు ఈ నోటీసులు అయితే అందించి మీకు ఏరియా హాస్పిటల్ కావచ్చు, పెద్ద హాస్పిటల్ కావచ్చు పంపించడం అయితే జరుగుతుంది. అప్పుడు మీరైతే మీరు స్క్రీనింగ్ టెస్టులకి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. ఎవరండి ఈ ప్రాసెస్ అంతా జరిగేది ఎవరికంటే ఎవరైతే అప్పీల్ చేసుకుని ఉన్నారో వారికి సంబంధించండి ఈ ప్రక్రియ అంతా కూడా. సో ఫైనల్ డేటా మీకు వచ్చిన తర్వాత మీ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక నిర్ణయం అయితే తీసుకుంటుందండి. అంటే ఫైనల్ డేటా అంటే మీరు సదరం సర్టిఫికేట్ మీకు ఎప్పుడైతే తీసుకుంటారో దాని తర్వాత ప్రభుత్వం ఒక మీకు ఫైనల్ నోటీస్ అనేది అందిస్తుందండి. ఈ నోటీసు మీకు పెన్షన్ సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే పెన్షన్ మీరు సెప్టెంబర్ నెల అదేవిధంగా అక్టోబర్ నెల తీసుకున్నారో సో ఆ పెన్షన్ కాకుండా తర్వాత మీకు ఒకవేళ కనుక మీ పెన్షన్ కనుక మీ అర్హత బట్టి మారితే కనుక పదిహేను వేలు పెన్షన్ అనేది ఆరు వేలు లేదా ఆరు వేలు పెన్షన్ అనేది సామాన్య భద్రత పెన్షన్ అనేది ఇలా మారితే కనుక ఆ పెన్షన్ సంబంధించి ఆ సర్టిఫికేట్ అనేది కన్వర్షన్ అనేది అవుతుందండి. ఆ సర్టిఫికేట్ అనేది ఇస్తారండి. ఇక అదేవిధంగా ఒకవేళ కనుక అర్హత లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి వాళ్ళకి ఏంటంటే డిజబుల్ చేసినట్టయితే మీకు నోటీస్ అయితే అందించి మీ యొక్క పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చేసేద్దా అంటే ఇదైతే ఇంకా అప్పుడే ఇప్పుడప్పుడే జరిగే అవకాశం అయితే కనబడతలేదండి. సో మ్యాక్సిమం ఈ తనిఖీలు జరిగితే అంటే రీవెరిఫికేషన్ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కింద అయితే కనిపిస్తుందండి. ప్రజెంట్ రెండు నెలలు కూడా కాదు, దాదాపు ఒక ఆరు నెలల ఆరు నెలలు ఆరు నెలల వరకు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వారానికి మూడు రోజులు పెట్టారు, చాలా వరకు రోజుకి ముప్పై మందినే పంపిస్తున్నారు. అదేవిధంగా అక్కడ డాక్టర్లు అవై అవైలబిలిటీ అయితే ఉండాలండి, డాక్టర్లు అనేది అందుబాటులో ఉండాలి. సో చాలా టైం టేకింగ్ ప్రాసెస్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయిన తర్వాత సో వారికి ఏ రకమైన పెన్షన్ అందించాలి, అదేవిధంగా ఒకవేళ కనుక డిజబిలిటీ అవుతే కనుక డిజబుల్ చేస్తే కనుక వారి యొక్క పెన్షన్ సంబంధించి ఈ ప్రక్రియ అంతా కూడా జరగడానికి సో మినిమం చాలా వరకు టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఒక ఆరు నెలల దాకా కూడా అవ్వచ్చు టైం అనేది. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తనిఖీలు అనేవి ఫినిష్ చేసేస్తారో, చేసేసిన తర్వాత ఫైనల్గా రాష్ట్ర ప్రభుత్వం వీరిపైన అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. సో అప్పుడు మాత్రమే మీ యొక్క పెన్షన్ మార్పు కానీ తీసేయడం కానీ జరిగే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు దాకా మీకు పెన్షన్ ఇస్తూనే ఉంటారు. ఇక నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి ఇంకా అలా మీరు నెక్స్ట్ ఇయర్ కూడా పెన్షన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సో మనకి త్వరలో దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్రంలో ప్రజెంట్ అయితే ఈ ప్రక్రియ అయితే జరుగుతుందండి. అదేవిధంగా పంపిణీ ప్రక్రియ కూడా చాలా వేగవంతం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా స్పౌస్ పెన్షన్లు అనేవి ప్రతి నెల కూడా శాంక్షన్ అవుతున్నాయండి. కింద నెల చూసుకుంటే కనుక పదివేల చిల్లర పెన్షన్స్ అయితే శాంక్షన్ అయినాయి, వారందరికీ కూడా కలిపి డబ్బులు అయితే ఇచ్చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి వచ్చే నెల నవంబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇలా ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో కన్వర్ట్ అయిన పెన్షన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఆపకుండా ఏ నెలకు ఆ నెల ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. సో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతున్నాయండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు కూడా పంపిణీ చేస్తుంది. ఇక చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి న్యూ పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే లేదండి. ఈ ప్రాసెస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మనకి త్వరలో అయితే అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామని చెప్పేసి ఆల్రెడీ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగిందండి. సో ఎవరైతే మంత్రి గారు ఉన్నారో ఆయన ఇది చెప్పారు అసెంబ్లీలో, త్వరలోనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటాం, ఇందులో అందరికీ కూడా పెన్షన్లు అనేది శాంక్షన్ చేస్తాం. ఆల్రెడీ ప్రీవియస్గా ఒక నాలుగు లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయి, ఆ పెన్షన్లన్నీ కూడా కలిపి సో ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ పెన్షన్లతో అయితే మనకు మెర్జ్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. త్వరలోనే మార్గదర్శకాలన్నీ కూడా తీసుకొస్తామని చెప్పి చెప్పారండి. దీన్ని బట్టి చూసుకుంటే కనుక ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ముందుగానే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలన్నీ ఏర్పాటు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అక్టోబర్ ఎండింగ్ నుంచి అయితే జరిగే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. ఎందుకంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతున్నారండి. ఈ మార్గదర్శకాలు అనేది సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది ప్రధానంగా ఉంటుంది. సో ప్రైమరీగా కొన్ని మీకు మార్గదర్శకాలు అనేది ప్రతి వెల్ఫేర్ స్కీమ్స్లో మనం ఏదైతే చెప్పుకుంటామో అవన్నీ కూడా యాజ్ it ఈస్‌గా అయితే రాబోతున్నాయండి. సో కాబట్టి ఇవన్నీ ఉంటున్నాయి కాబట్టి మీరు ముందుగానే ఇవన్నీ కూడా ఏదైతే మీకు డాక్యుమెంట్స్ కావాలన్నీ ఏర్పాటు చేసుకుని ఈ సిక్స్ స్టెప్ వాలిడేషన్ కూడా సో ఏదైతే చెప్పుకుంటున్నామో సేమ్ అలాగే ఉంటుంది. మీకు పెన్షన్గా అప్లై చేసుకుంటున్నారు, అదేవిధంగా ఈ సిక్స్ స్టెప్ వాలిడేషన్ కూడా కనుక మీరు పాస్ అయితే కనుక ntr bharosa pension అనేది మీకైతే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, మీకు అర్హత ఉన్నప్పటికీ కూడా పెన్షన్ సంబంధించి ఈ సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది మీరు కంప్లీట్ చేసుకుంటేనే మీకైతే ఈ యొక్క పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. లేదంటే శాంక్షన్ కావండి, గుర్తుపెట్టుకోవాలండి ఇవి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ntr bharosa pension సంబంధించి త్వరలో మనకి అప్డేట్స్ అయితే ఇవ్వబోతుంది. ntr bharosa pension సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపబోతుంది. ఒకసారి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. ntr bharosa పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మామూలుగా యూజువల్గా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అయితే కనుక యాభై సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక వారికైతే పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారండి, వృద్ధాప్య పెన్షన్. వాళ్ళకి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దాం. ఆధార్ కార్డు అనేది కావాల్సి అయితే ఉంటుందండి. Caste income date of birth certificates అయితే కావాల్సి అయితే ఉంటాయండి. అవి కూడా రీసెంట్గా చేయించుకునే ఉండాలండి. ఎప్పుడో పాతి ఉంటాయంటే కుదరదు. సో రీసెంట్గా ఈ సంవత్సరం పొందినవి కానీ లేదా ఒక రెండు మూడు సంవత్సరాలన్నా పర్లేదు, అంతకు మించి అయితే దాటద్దు. ఇక దీని తర్వాత మీకు వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలండి. రేషన్ కార్డు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మీరు ఏ గ్రామ వార్డు సచివాలయం పరిధిలో ఉన్నారో అక్కడే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కూడా జరిగి అయితే ఉండాలండి. అప్పుడే మీకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారు గ్రామ వార్డు సచివాలయం ప్లస్. ఇక దీని తర్వాత దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ప్రైమరీగా సామాన్య భద్రత పెన్షన్గా అప్లై చేసుకోవడానికి ఇవైతే సరిపోతాయండి, ఈ డాక్యుమెంట్స్ అయితే సరిపోతాయండి. ఇక అదేవిధంగా దివ్యాంగ పెన్షన్గా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర అయితే ఉండాలండి. ఆ దివ్యాంగ సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. మీకు ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి దాంట్లో డిజబిలిటీ పర్స డిజబిలిటీ అనేది టెంపరీ ఉన్నా అదేవిధంగా పర్మనెంట్ ఉన్నప్పటికీ కూడా మీకైతే పెన్షన్ అనేది అలాట్ చేస్తారు. అదేవిధంగా అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి మీకు కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి అందులో సబ్ కేటగిరీస్ కానీ ఏమన్నా కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి సో మీకు కనుక మంచానికే పరిమితం అయిపోయి అదేవిధంగా వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. సో వారైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా మీకైతే దివ్యాంగ పెన్షన్ కూడా మీరు డాక్టర్ చేత ఎప్పుడైతే పొందుతారో సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్ పొందిన తర్వాత ఈ రకంగా పెన్షన్గా అప్లై చేసుకుంటే మీరైతే ntr bharosa pension సంబంధించి దివ్యాంగ పెన్షన్ అనేది మీకైతే వస్తుందండి. ఈ రకంగా మొత్తం మీద రాష్ట్రంలో ntr bharosa pension సంబంధించి త్వరలో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతున్నారు కాబట్టి ఇలాగే మీరు ఈ రకంగా కనుక అప్లై చేసుకుంటే మీకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ntr bharosa pension అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ అనేది మీరు ఫినిష్ చేసుకోగలిగితే కనుక కంపల్సరీ మీకైతే పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. అప్లికేషన్ కూడా పెండింగ్లో అయితే ఉండదు. సో అప్లికేషన్ తీసుకున్న తర్వాత చాలా ఫాస్ట్గా కూడా ఈ ntr bharosa pension అనేది శాంక్షన్ చేస్తామని చెప్పారండి. తప్పకుండా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ntr bharosa pension సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను.